హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ప్రిమ్హారస్, సో ఈ యొక్క ప్రిమ్హారస్ ఆర్డర్ అయితే చాలా బ్రహ్మాండంగా అయితే అవుతా ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మామిడి తోటలకు అత్యధికంగా వాడుతా ఉన్నారు. అదేవిధంగా ఈ చీనీ తోటలు, బత్తాయి తోటలు అంటా ఉంటాం కదా, బత్తాయి తోటలకు ఎక్కువ వాడుతా ఉన్నారు. అదేవిధంగా దానిమ్మ తోటలకు, అన్ని రకాల పళ్ళ తోటలకు వాడుకోదగ్గ మందండి. చక్కటి పూతను తీసుకొస్తుంది, అదేవిధంగా మంచి ఎదుగుదలను తీసుకొని వస్తుంది. ఈ యొక్క మన వాణిజ్య పంటల్లో ఈ బత్తాయి తదితర బత్తాయి పంటలు, అదేవిధంగా మామిడి పంటలు, దానిమ్మ పంటలు తదితర పంటల్లో మంచి చక్కటి పూతను తీసుకురావడానికి బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మందు ఇది. ఒక ప్రిమ్హార్, ఇది ఒక మంచి హార్మోన్ డెవలప్మెంట్ మందండి. సో ఇది చూసుకున్నట్లయితే రూటింగ్, వెజిటేటివ్ గ్రోతింగ్, అదే విధంగా ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ పనిచేస్తుంది. దీంట్లో చూసుకున్నట్లయితే మంచి లవణాలు అయితే ఉన్నాయి. మనకు చూసుకున్నట్లయితే వాటర్ సాలబుల్ నైట్రోజన్ ఉంటుంది, పొటాషియం ఆక్సైడ్ ఉంటుంది, కాల్షియం ఆక్సైడ్ ఉంటుంది, హ్యూమిక్ ఎక్స్టెంట్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది, పిహెచ్ లెవెల్ కంట్రోలింగ్స్ ఉంటాయి, ఆక్సైన్స్, జీబ్రలైన్స్ అండ్ సైటోకైనిన్స్. దీంట్లో ముఖ్యమైనవి ఆక్సైన్, జీబ్రలైన్స్ అండ్ సైటోకైనిన్స్ అనేది ఒక మొక్కలో హార్మోన్స్ ని ఉద్రేకపరిచేటువంటి హార్మోన్స్ ఇవి. సో మొక్క సహజ సిద్ధంగా మనకు ఎదుగుదల రావడానికి బాగా ఉపయోగపడేటువంటి మందు. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఏడు లీటర్ అంటే దగ్గర దగ్గర రెండు రెండు వేల లీటర్లకి ప్రజెంట్ అయితే మనకు ఆర్డర్ రావడం అయితే జరిగింది. సో మనకు వచ్చేసి ప్రతి ఒక్క రైతు పూత కోసం వాడుకోదగ్గ మందు ఈ యొక్క ప్రిమ్హారస్ అనేటువంటి మందు అండి. సో చక్కటి పూతతోటి మొక్క తనంతట తానే సహజంగా పూతను తెచ్చుకునే స్వభావానికి తీసుకొచ్చేటువంటి మందు, మంచి పోషక లవణాలతో పాటు చక్కటి హార్మోన్స్ కలిగి ఉన్నటువంటి మందు ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మామిడి, దానిమ్మ తదితర పంటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో ముఖ్య మన దాంతోపాటు మన మిరప రైతులు కూడా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. నేను నా తోటలో కొట్టాను, చక్కటి పూత వస్తా ఉంది. సో ఈ యొక్క మామిడి తోటల పైన వాడేటువంటి మందులు మనం మన దాని మీద కూడా వాడుకున్నట్లయితే పూత అయితే చాలా అద్భుతంగా వస్తా ఉంది. తోటలో అయితే నాకు బ్రహ్మాండంగా పనిచేసింది. నేను ఇప్పటికి రెండు సార్లు వాడుకోవడం జరిగింది. చక్కటి పూత అయితే వస్తా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చు. మనకైతే ఒక రెండు వేల లీటర్కి ప్రజెంట్ ఆర్డర్ రావడం జరిగింది. సో మన గతంలో కూడా మనం ప్లేస్ చేసాము, మొన్న ఒక వంద లీటర్లకు ప్లేస్ చేయడం జరిగింది. సో ఆ ముందు మనం చూసుకున్నట్లయితే పదివేల లీటర్లకు ప్లేస్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ప్రిమ్హారస్ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క మన మామిడి మరియు దానిమ్మ లేదా బత్తాయి తోటలకు అద్భుతంగా వాడుకోదగ్గ మందండి.